అగ్ని పరీక్ష అంటే మీకు ఎవరు గుర్తొస్తారు? సీతమ్మ తల్లి కదా. కానీ లక్ష్మణుడు కూడా అగ్ని పరీక్ష చేశాడని మీకు తెలుసా? వనవాసంలో సీతారామ లక్ష్మణులు కుటీరంలో ఉండగా ఒకరోజు అపూర్య సౌందర్యముతో ఒక అప్సరస అక్కడికి వస్తుంది. లక్ష్మణుణ్ణి చూసి ఒక్క క్షణం మోహిస్తుంది. తనని పెళ్లాడమని చెప్తుంది. కానీ లక్ష్మణుడు అవిశ్రాంత ధర్మపరుడు. నా మనసు రాముడి సేవలో సీతమ్మ తల్లి వద్దే ఉంది, నిన్ను చూస్తే కూడా పాపమే అని ఆమెకు నిశ్శబ్దంగా తిరస్కరిస్తాడు. అదే అప్సరసకు అవమానంగా అనిపించి ఒక దారుణమైన ప్రతీకారం ప్లాన్ చేస్తుంది. తన విలువైన ఆభరణాలను లక్ష్మణుడి మంచం దగ్గర వదిలేసి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి సీతమ్మ తల్లి అక్కడికి వస్తుంది. ఆమె ఒక్కసారిగా షాక్ అవుతుంది. లక్ష్మణుడి మంచం దగ్గరున్న ఆభరణాలు ఎవరివి అని మనసులో సందేహం మొదలవుతుంది. ఈ విషయం అంతా తెలిసిన లక్ష్మణుడు సహించలేక తన పవిత్రతపై ఒక చిన్న నీడ కూడా పడకూడదని ఆ ఆశ్రమంలోనే పెద్ద అగ్నిగుండం తయారు చేసుకున్నాడు. నేను నిర్దోషినైతే ఈ అగ్ని నన్ను తాకదు కూడా అని అందరికీ చెప్తూ అగ్ని ప్రవేశం చేశాడు. మరి అప్పుడు ఏం జరిగిందో తెలుసా? అగ్ని అతని దగ్గరికి రాగానే చల్లని కాంతిలాగా మారిపోయింది. ఒక గీత కూడా పడకుండా లక్ష్మణుణ్ణి బయటకు తీసుకొస్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. ధర్మం మంటల్లోకి వెళ్ళినా మంటలు దాన్ని కాల్చలేవు అని ఆ రోజు నిరూపితమైంది. ఈ ఘట్టం వాల్మీకి రామాయణంలో లేదు, కానీ తెలుగు, కన్నడ, ఒడియా ప్రాంతాల్లో జానపద రామాయణాల్లో శతాబ్దాలుగా చెప్పుకుంటూ ఒక పవిత్ర గాథగా నాటకాలు వేస్తున్నారు. మరి ఇప్పుడు తెలిసిందా అగ్నిప్రవేశం మన లక్ష్మణుడు కూడా చేశాడని? మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన HariOme ఛానల్ని.